ప్రతి మనిషిలో ఏదో ఒక ప్రతిభ దాగి ఉంటుంది. సరైన సహకారం, ప్రోత్సాహం లభిస్తే ఎవరైనా ఉన్నత శిఖరాలకు చేరుకునే అవకాశం ఉంటుంది. ఇందుకు అంగవైకల్యం అడ్డు కాబోదు. Stephen Hawking, Edison, Nick, Sudha Chandran, Helen Keller ఇలా ఎందరో చరిత్రలో తమకున్న వైకల్యాలను ఆత్మవిశ్వాసంతో అధిగమించి ఉన్నత శిఖరాలను అధిరోహించారు. దివ్యాంగులు అని అంగవైకల్యంతో బాధపడుతున్న వారిని అంటారు. గతంలో అయితే వీరిని వికలాంగులు అని పిలిచేవారు. కానీ వైకల్యం అనేది శరీరానికి తప్ప మనసుకు కాదని గ్రహించిన భారత ప్రభుత్వం వారిని విభిన్న ప్రతిభావంతులు లేదా దివ్యాంగులు అని నామకరణం చేసింది. ఎవరికైతే అవయవ లోపం ఉంటుందో వీరికి ప్రత్యేకంగా ఓ సర్టిఫికెట్ను ప్రభుత్వం అందిస్తుంది. వీరికి రిజర్వేషన్ కూడా ఉంటుంది. ఈ సంవత్సరం థీమ్ సమగ్ర స్థిరమైన భవిష్యత్తు కోసం వికలాంగుల నాయకత్వాన్ని విస్తరించడం. అందరి కోసం మరింత సమగ్రమైన మరియు స్థిరమైన ప్రపంచాన్ని సృష్టించడంలో వైకల్యాలున్న వ్యక్తులు పోషించే ముఖ్యమైన పాత్రను ఈ థీమ్ గుర్తిస్తుంది. ఇది వారి జీవితాలను ప్రభావితం చేసే నిర్ణయాత్మక ప్రక్రియలలో వైకల్యాలున్న వ్యక్తుల భాగస్వామ్యం యొక్క ప్రాముఖ్యతను కూడా నొక్కి చెప్తుంది. ఈ సంవత్సరం థీమ్ ప్రస్తుత అంతర్జాతీయ రాజకీయ విధాన సందర్భాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రత్యేకించి భవిష్యత్తు కోసం ఒప్పందం, సామాజిక అభివృద్ధి కోసం రాబోయే రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ సదస్సు మరియు రెండు వేల ముప్పై ఎజెండాను సాధించడానికి వేగాన్ని సృష్టించాల్సిన అవసరాన్ని ప్రతిబింబిస్తుంది. వికలాంగుల నాయకత్వ పాత్ర కేంద్రీకరణను విస్తరించడానికి ప్రయత్నిస్తుంది. వికలాంగుల సమస్యలను పరిష్కరించి వారికి ఆసరానిచ్చి వారి గౌరవంగా జీవిస్తూ సాధారణ జనజీవనంలో భాగమై అన్ని హక్కులు పొందేలా చూడటం కోసం పంతొమ్మిది వందల తొంభై రెండులో ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఈ దినోత్సవం మొదలై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి ప్రతి సంవత్సరం వికలాంగులకు సంబంధించిన ఒక అంశంతో అన్ని దేశాలు ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. ఊదా రంగు కూడా ఐక్యత మరియు సంఘీభావాన్ని తెలియజేస్తుంది. వికలాంగులకు మద్దతుగా కలిసి నిలబడటం ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. శామ్యూల్ అలెగ్జాండర్ కిర్క్ అమెరికన్ మనస్తత్వవేత్త మరియు విద్యావేత్త. అతను లెర్నింగ్ డిజబిలిటీ అనే పదాన్ని రూపొందించడంలో ప్రసిద్ధి చెందాడు.
రెండు వేల ముప్పై నాటికి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను సాధించడంలో దివ్యాంగులకు ప్రభుత్వ తోడ్పాటు ఎంతైనా అవసరం ఉందని చెప్పాలి. వారికి కూడా ఇతరుల వలె సమాన అవకాశాలు కల్పించాలి. ముఖ్యంగా మెరుగైన జీవనానికి ఎంతో కీలకమైన విద్య, ఉపాధి, ఆరోగ్యం, సంరక్షణ, సాంకేతిక రంగాల్లో వారికి అవకాశాలు ఉండాలి. తద్వారా దివ్యాంగుల సాధికారికతకు శ్రీకారం చుట్టాలి. వారిని అవమానించకూడదు. అందుకే ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడో తేదీన అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం నిర్వహించబడుతుంది. రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక పరంగా వికలాంగుల ఎదుగుదలను ప్రోత్సహించేలా ఈ దినోత్సవం ప్రయత్నిస్తుంది. WHO ప్రతి సంవత్సరం ఈ రోజును పాటించడంలో యుఎన్లో చేరి వికలాంగుల హక్కులను పొందటం యొక్క ప్రాముఖ్యతను బలపరుస్తుంది. తద్వారా వారు ఇతరులతో సమాజంలో పూర్తిగా సమానంగా సమర్థవంతంగా పాల్గొనవచ్చు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO రెండు వేల ఇరవై ఒకటి రిపోర్టు ప్రకారం ఒక బిలియన్ కంటే ఎక్కువ మంది, అంటే ప్రపంచ జనాభాలో పదిహేను పర్సెంట్ వికలాంగులు ఎనభై శాతం అభివృద్ధి చెందుతున్న దేశాల్లో నివసిస్తున్నారు. జనాభా వృద్ధాప్యం ఒక భాగం కారణంగా ఈ సంఖ్య పెరుగుతోందని అంచనా. అసంక్రమిత వ్యాధుల ప్రాబల్యంలో పెరుగుదల. పదిహేను అంతకంటే ఎక్కువ వయసున్న నూట తొంభై మిలియన్ల మంది వ్యక్తులు పనిచేయడంలో గణనీయమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి తరచుగా ఆరోగ్య సంరక్షణ సేవలు అవసరం. దీనిని పరిగణనలోకి తీసుకుంటే ఆరోగ్య వ్యవస్థలోని అన్ని స్థాయిల్లో, ముఖ్యంగా ప్రాథమిక సంరక్షణలో వైకల్యం చేరికని విస్తరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వాలు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాలు వికలాంగుల కోసం వారితో కలిసి అడ్డంకులను పరిష్కరించడానికి, వారి ప్రపంచాన్ని మరింత ప్రాప్యత సమానమైన ప్రదేశంగా మార్చడానికి వినూత్న పరిష్కారాలను కనుగొనటం చాలా కీలకం.